ఒక్క క్షణం నేను చెప్పేది మనసు పెట్టి వినండి ప్రాసిక్యూటర్ గారు ఒకవేళ తప్పే అయినా అని తేలిగ్గా అంటున్నారు క్షణం మధురవాణి గారిని పురుషుడిగా ఊహించండి ఇప్పుడు ఆలోచించండి వరహాల రాజు హఠాత్తుగా ఇంటికొచ్చాడు అతని భార్య పరపురుషుడి కౌగిట్లో కులకడం చూసాడు ఆ భర్త వాళ్ళని చూసి అక్కడికక్కడే కొట్టి చంపుతాడా లేక ప్లీజ్ కంటిన్యూ మీరు ముద్దులాడుకోండి అని చెప్పి పోలీసుల కోసం వెళ్తాడా మగాడు చంపితే ఆవేశము ఆడది చేస్తే హత్యానా ఇవన్నీ అబద్ధాలు ఆ రాజుగారు కల్పిస్తున్నారు కత్తి కథలు ఆవిడ కసుకొద్ది కత్తితో పొడిచి హత్యతో అయిపోయింది కత్తి కదయ్యా మగడ ఎత్తి కుదేశానంటే నీ కాదు నా మొగుణ్ణి నేనే చంకుంటానా అబ్బీ నాకు ఇద్దరు పిల్లలయ్యా వాళ్ళ కోసమైనా నా మొగుడు బతకొద్దు కొట్టి చంపలేక ఎత్తి కుదేశాను నువ్వు అరి చచ్చినా నేను నమ్మను చెట్టంత మనిషిని ఎత్తి కుదయ్యడం ఇంపాజిబుల్ అసాధ్యం ఎవరన్నారు నేను ఓల్డ్ ఫ్యాషన్ ఫిలో రెండు సెక్షన్లు నమ్ముతాను ఆడా మగ ఆడది అబల మగాడు బల్లుడు ఒక అబల వల్ల ఈ పని సాధ్యం కాదు చేసి చూపించమాడు డూ ఇట్ డూ ఇట్ ముద్దాయిని కోర్టు వారికి ఈ లోకానికి ప్రూవ్ చేయమనండి ఆవిడే కనుక అలా మనిషిని ఎత్తగలదంటే నేను ఈ కేసు వదిలేస్తాను ఆవిడ నిర్దోషి ఒప్పుకో సైలెన్స్ ప్రాసిక్యూషన్ వారే స్వయంగా ఛాలెంజ్ చేసిన ప్రకారం ఒక స్త్రీ ఆవేశంలో ఒక పురుషుడిని పైకెత్తి విసిరి కొట్టగలదని ముద్దాయి ఒక అబల రుజువు చేసింది తప్పు చేసిన భర్తను దండించడమే తప్ప తన పుస్తల తాడు తెంచుకోవడం ఆమె ఉద్దేశం కాదని కత్తి పెట్టినా ఎత్తి కొట్టినా ఏం చేసినా హత్య చేయాలన్న ఆలోచనతో చేయలేదని స్పష్టంగా తేలిపోయింది ఒక గృహ కలహాన్ని ఒక చిన్న కొట్లాటని హత్య కేసుగా చిత్రించి కోర్టుకు తెచ్చిన ప్రాసిక్యూషన్ వారిని మందలిస్తూ ముద్దాయి కాసులమ్మ నిర్దోషిని తీర్పు చెప్పి విడుదల చేయడం అయినది కేసుకైన ఖర్చులు కూడా ప్రాసిక్యూషన్ వారు ఆమెకి ఇవ్వవలసి ఉంటుంది थ्याच थ्याङ्क यू थ्याङ्क यू నన్ను మర్చిపోయి వచ్చేశారు ఆటోలో వచ్చాను తెలుసా సారీ హారా వెరీ సారీ అండ్ సారీ అన్నాను కదండి సారీ చెప్పేసినంత మాత్రాన సమస్యలు చచ్చిపోవు కాదు మరి దాన్ని మించింది చిరాకు వెగటు అసహ్యం వెగట అవును నువ్వు చీట్ చేసావు దగా చేశావు తెలిసి నేనెప్పుడు అబద్ధం చెప్పలేదు నిజం దాచావు మట్టు పెట్టావు నేనా నువ్వే ఆనాడు మన పెళ్లి రోజున ఇక్కడే ఈ పెరట్లోనే నా పెళ్లి సంగతిలో రొమాన్స్ లో అన్ని చెప్పేసి నిన్ను చెప్పమన్నాను నాకేమీ లేవన్నావు అప్పుడేమిటి ఇప్పుడు అదే అంటాను అయితే ఈ సోగ్గాడు ఈ మాది లవర్ గాడు వాడు లవర్ గాడు కాదు క్లాస్ మేట్ కూడా కాదు జస్ట్ కాలేజ్ మేట్ ఒకప్పుడు నాకు కాలేజ్ లో సీనియర్ ఈ లవ్ అఫైర్ గురించి ఆనాడు ఎందుకు చెప్పలేదు లవ్ అఫైర్ కాదన్నా నా చరిత్రపు నాస్తి సంఘటన చెప్పడానికి ఏముంది ఎందుకు ఉండదు కార్ లో రాత్రి వాన కూర్చుంటే రాదారి బంగళ రేప్ సీను పెట్రోలు లంకా లంకాదహనం నో ఐ వాంట్ ఏమీ లేకుండా నాతో చెప్పనైనా చెప్పకుండా పరిగెట్టుకుంటూ హైదరాబాద్ దాకా వెళ్ళి కోర్టులో ఎందుకు ఇచ్చావు వాడిని ఎందుకు కాపాడావు అన్యాయంగా ఉరి శిక్ష వేస్తారని అంటే మానభంగం చేయబోయిన సోగ్గాడి మీద జాలితో కాపాడావు ఇవాళ కట్టుకున్న మొగుడి మీద కసితో ఉరి కన్నా ఘోరమైన అవమానం చేశావు నేను కావాలని ఆలోచించి ఏదీ చేయలేదు మీరు మొండిగా వాదిస్తుంటే ఆ వాదాల వేడిలో ఆ క్షణంలో అలా తోచింది అంతే ఆలోచనే కాదు ఆర్గ్యుమెంట్ కూడా చేసి మరీ కోర్టుకెక్కా ఏమిటండి మీరు అనేది లాయర్ ఒకరి తరఫున వకాలత్ పుచ్చుకున్న తర్వాత అవతల లాయర్ తో ఆర్గ్యుమెంట్లు ఉండవా అవతల వాడు కట్టుకున్న మొగుడైతే అదిగో మళ్ళీ కోర్టులో మొగుడు పెళ్ళామేమిటండి కోర్టా ఇల్లాని కాదు మొగుడు పెళ్లాలైనా తల్లి బిడ్డలైనా ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండాలి ప్రేమకు పునాది గౌరవం నీకది లేదు కేవలం కేసు గెలవడం కోసం మొగుడినైనా చూడకుండా నీ శాండో క్లైంట్ చేత నన్ను దిష్టి బొమ్మల పైకే కోటంత తిప్పిస్తావా కట్టుకున్న పెళ్ళం చేయాల్సిన పనేనా ఇది లేకపోతే అమాయకురాలు నా క్లైంట్ మీరు నమ్మటం లేదే నీకు క్లైంట్ ముఖ్యమా మొగుడు ముఖ్యమా నీ మొగుడిని పది మందిలో అవమానించావు గెలిచిన గర్వంతో నువ్వు కాపురం చేయొచ్చు కానీ అవమానంతో నేను చేయలేను రేపు ఏం మొహం పెట్టుకుని కోర్టుకు రాను వాళ్ళు వాళ్ళని తిరగగానే హేళ్ళగా నవ్వుకుంటుంటే ఎలా ప్లీజ్ సారీ సారీ అంటే సరిపోద్ది అనుకున్నావా నువ్వు ఇవాళ కోర్టులో గెలవడం కోసం జీవితంలో ఓడిపోయావు నీచాతి నీచమైన పనిచేశావు పవిత్రమైన న్యాయశాస్త్ర వృత్తిని సర్కస్ లో చేసి నేను కావాలని చేయలేదండి మాట్లాడక అసలు నేనంటే నీకు మొదటి నుంచి చొరకనే నవ్వులాటే నీకు నా మీద గౌరవం ఉంటే ఎందుకు ఉండాలి అది నా భ్రమ నీ కోసం పతస్సు ఐ మీన్ తపస్సు నేను చేశాను బతిమాలి నిన్ను నేను చేసుకున్నాను నువ్వేం ప్రేమించలేదు సరే ఏడు అని ఒప్పుకున్నావు అంతే ఇక మన దారులు వేరేయ్యాయి మనకు కుదరదు బతిమాలి ఇంకా నన్ను బాధించకు నేను వెళుతున్నాను నా మాట వినదలుచుకోలేదా ఎన్నిసార్లు చెప్పాలి వినక్కర్లేదు మొక్కినా వరం ఇవ్వకపోతే దేవుడైనా వదిలేయాలి అనేవారు మీ బామగారు మంచిది అతిగా బతిమాలి మిమ్మల్ని బాధించను నాకు ఆత్మగౌరవం ఉంది అలాగే కానివ్వండి విడిపోదాం కానీ ఎందుకు ఇది మీ ఇల్లు నేను మధ్యలో వచ్చాను ఎలా వచ్చానో అలాగే వెళ్తా గుడ్ బాయ్ フェンナトラダうース。Sorry。<Please. S 1> చెబిచ్చా రా కక్కు కక్కు యడే వాట్ కన్నే రబలాస్త్రమే కాదు సబలాస్త్రం కూడా మా మగరాయిళ్ళకి వచ్చు విద్యలు మోసం ఎవరి నీ నీకోసం నిన్ను ఆపడానికి నాకు ఇదొక్కటే మార్గం అనిపించింది కోర్టులో ఆ క్షణంలో అలా తోచి నన్ను నలుగురులో అవమానం చేసి కేసు గెలుచుకున్నావు కదా నేను ఈ క్షణంలో ఇలా తోచి దొంగేడు పేడిచి నిన్ను గెలుచుకున్నాను ఇది తప్పనుకుంటే అది తప్పవుతుంది ఓహో తగాదాలు వచ్చినప్పుడల్లా ఇలా టోకన్ నెగ్గించుకుంటారా నేను సహించి పడు ఆనాడు నేను ఒక్క మాట అంటే ఆవిడ్ని వచ్చేసావే ఇవాళ నన్ను ఆవిడ నో కొడితే ఏం అనవే ఒకడు పెళ్ళం సమానం అన్నావు కదా ఎందుకయ్యా ఈ పక్షపాతం గోపాలం మీరిద్దరూ నా బిడ్డలే ఇద్దరూ సమానులే కానీ నువ్వే అన్నట్టు పెళ్ళాం కాస్త తక్కువ సమానం కదా మరి కన్నతల్లికి వాసి తక్కువ బిడ్డల మీదే ఎక్కువ మమకారం నాకు అంతే అయితే కోర్టులో ఆవిడ చేసింది మోసం కాదంటావు కాదు అది ఆమె తెలివితేటలు అంటే మోసమా కాదు నీది లౌక్యం ఓహో మరి తమరిది మాయ Krishnamaya. ఎప్పుడన్నా చెప్పవా మీ బావగాడు ముద్దు ఇచ్చినట్టు పుచ్చుకున్నట్టం